శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? కుండబద్దలు కొట్టి చెప్తున్నా, 2024 సంవత్సరంలో నేను చెప్తున్నటువంటి నక్షత్రాలలో జన్మించినటువంటి వారు కోట్లకు పడగలెత్తబోతున్నారు. ఎస్, 2024 సంవత్సరంలో మీరు ఒక డైరీ మెయింటైన్ చేసే, డైరీ రాసే అలవాటు ఉందా మీలో ఎవరికైనా? ఇప్పుడున్నటువంటి స్థితిగతులన్నీ రాసి పెట్టుకోండి. మీకు ఎన్ని లక్షల అప్పులు ఉన్నాయి, ఏ ఏ పనులు పెండింగ్లో ఉన్నాయి, వివాహమైందా కాలేదా, సంతానం ఉందా లేదా, వ్యాపారం ఎట్లా నడుస్తుంది, ఎంత టర్న్ ఓవర్ అవుతుంది, ఈ మీ ఆస్తులు ఎక్కడెక్కడ ఏం కొనుక్కున్నావు, ఈ సంవత్సరం అమ్ముకున్నావా కొనుక్కున్నావా, లాభపడ్డావా నష్టపడ్డావా, ఎదిగావా దిగబడిపోయావా, ఇవన్నీ కూడా ఫస్ట్ నీ లైఫ్ హిస్టరీని మొత్తం ఒక పేజీలో మొత్తం రాసి పెట్టుకోండి. రోజు రోజు రాసుకుంటూ పోండి డైరీ. ఫస్ట్ ఉన్న సిచ్యువేషన్ రాసుకోండి, మొత్తం ఇప్పుడున్న పరిస్థితి ఏంది మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం రాసి పెట్టుకొని తర్వాత రోజు డైరీ రాసేయాలంటే రోజు డైరీ రాయండి. నేను చెప్పినటువంటి కొన్ని rashulu ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో జాక్పాట్ కొట్టబోతున్నారు. మనుషులేనండి జాక్పాట్ కొట్టేది, మనుషులే కొడతారు, ఎవరు కొట్టరు. దేవుడు వచ్చి మా దేవుడు కొట్టాడు జాక్పాట్, మనమే కొడతాం, మనుషులే కొడతాం. మనము ఈ ప్రపంచంలో ఈ పుడమి మీద అత్యంత తెలివి కల ప్రాణులు ఎవరంటే మనుషులే. అత్యంత తెలివి కల ప్రాణులు మనుషులే. మనుషులు అన్నీ సృష్టించుకున్నారు. కడుపు నింపుకోవడానికి వ్యవసాయాన్ని సృష్టించుకొని పండించుకొని పంటను తింటున్నారు. ఆ పండినటువంటి పంట ద్వారా బ్రతకగలుగుతున్నారు. మనిషి ఎన్నో చేశాడండి. పోవడం, నడిచిపోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి యంత్రాలను తయారు చేసుకున్నాడు మానవుడు. ఒక విషయాన్ని ఇక్కడ నుండి ఇంకొక కాడికి విషయాన్ని చేరవేయడానికి సెల్ ఫోన్ సృష్టించుకున్నాడు. విలాసంగా బ్రతకడానికి మంచి ఇల్లును సృష్టించుకున్నాడు. వెలుతురు రావడానికి, వెలుతురుని మన చీకట్లో వెలుతురు ఉండాలని చెప్పేసి ఒక బల్బును సృష్టించాడు, కరెంటును సృష్టించుకున్నాడు. మానవుడు చాలా తన కోసం ఎన్నో సృష్టించుకున్నాడండి. అలా ఈ ఆస్ట్రాలజీని, న్యూమరాలజీని మన మానవుడే సృష్టించుకున్నాడు. కాబట్టి మనకు మానవుడు కష్టకాలంలో ఉన్నప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి వాళ్ళ పేర్లను ఇలా ఆల్ఫాబెట్లో సెట్ చేసుకుంటే ఆ పేరు బలాన్ని బట్టి వాళ్ళ తలరాత మారుతుందని, గ్రహాలను శాంతింపజేస్తే ఆ గ్రహాల చూపు మన మీద పడదని, మనం అదృష్టవంతులు అవుతామని మానవుడే ఈ శాస్త్రాలను కూడా సృష్టించింది కూడా మానవుడే. కాబట్టి ప్రతి దాంట్లో కొన్ని విలువలతో కూడినటువంటి జీవితం ఉంటుందండి, ప్రతి మనిషికి ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నటువంటి కొన్ని rashulu పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, భరణీ నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, ఈ 9 నక్షత్రాలలో జన్మించినటువంటి వారు కోట్లకు పడగలెత్తబోతున్నారు. వ్యాపారంలో కలిసి వస్తుంది కావచ్చు, చెప్పలేము. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక హైవే రోడ్డు మీద ఒక టీ కొట్టు పెట్టుకున్నటువంటి వ్యక్తి నేను నా దగ్గరకు వచ్చినప్పుడు అతని జాతకాన్ని నేను అమీర్పేటలో ఉన్నప్పుడు నేను అతని జాతకాన్ని మొత్తం పరిశీలన చేస్తే ఆయన అరచేతిలో పుట్టుమచ్చ ఉంది. నీ అరచేతిలో నీకు పుట్టుమచ్చ ఉందా, నువ్వు ఆకస్మికంగా కోటీశ్వరుడు అవుతావని చెప్పాను. నాకు ఉండడానికి ఇల్లు లేదు సార్, పొలం లేదు, స్థలం లేదు, ఇల్లు లేదు, ఏదో రోడ్డు మీద ఇట్లా గుడిసెలాగేసుకున్నా, దీనికి 1000 రూపాయలు కట్టాలి ఆ స్థల యజమానికి. నేను కోటీశ్వరులు అవ్వడం అనేది కళ. నేను ఏమైనా చదువుకున్నానంటే చదువుకోలేదు. నేను నా భార్య ఏమన్నా చదువుకున్నదంటే ఆవిడ చదువుకోలేదు. నా అత్తగారు ఏమైనా సంపాదించి నాకు ఇస్తారంటే నాకేమి ఇచ్చలేదు. నా తల్లిదండ్రులు సంపాదించి నా వస్తుందంటే అది కూడా లేదు. ఈ ఎట్లా ధనవంతుని అవుతా సార్? నా పిల్లలకి మంచిగా తిండి పెట్టి వాళ్ళని బాగా చదివించుకుంటే సరిపోతుంది. ఆ ధనవంతుని వాళ్ళను ఈ విధంగా చేస్తుంటే నేను ధనవంతుని అయిపోయినట్టే అని మంచిగా చెప్పాడు, తెలివిగా సమాధానం చెప్పాడు. నేను అన్నాను, సరే నువ్వు ధనవంతుని కాక అవుతావని చెప్తా నువ్వు ఈ విల్లు అంటున్నావు, ఒకవేళ నిజంగానే అయితే ఎలా అని అడిగాను. ఆయన కొట్టి చూశాను. ఏమున్నా సార్, నేను ఎంత సంపాదించి నేను ఈ సంవత్సరంలో ధనవంతుని అవుతా, సగం నీకే ఇస్తాను సార్ అన్నాడు. పైన తదాస్తు దేవతలు ఉంటారు, మాట ఇచ్చేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా మాట ఇవ్వు. మరి తదాస్తు దేవతలు ఉంటారు. డబ్బు మనిషి నైజం ఎట్లా అంటే డబ్బు వచ్చే వరకు ఒక మాట, డబ్బు వచ్చిన తర్వాత ఇంకో మాట. అది ఎవరైనా కానీ, నేనైనా అంతే, నువ్వైనా అంతే, ఎవరైనా అంతే, ఇవ్వబుద్ధి కాదు. మాట సాయం చేయి. ఇప్పుడు నేను చెప్పాను కోటీశ్వరుడు అవుతావు, నీకు నిజంగానే కోట్లు వచ్చినాయి అనుకో, నాకు ఇవి వస్తావా, ఇవ్వగలుగుతావా? అప్పుడు మాట్లాడిన మాట ఇప్పుడు ఉండదు. లేదు సార్ నేను ధర్మం న్యాయం కట్టుబడి ఉంటాను సార్ అన్నాడు. సరే పో, నీకు వస్తాయి పో అని చెప్పాను. ఆయన షాపు అంటే ఆ టీ కొట్టు పెట్టుకున్నాడు. ఒక 3 కార్లు వచ్చి ఆయన టీ కొట్టు ముందు ఆగినాయి. మొత్తం డాక్టర్సే వాళ్ళు. వాళ్ళు ఏంటంటే విలాసంగా ఉండడానికి ఒక 10 ఎకరాలు స్థలం మంచిగా గోడ తిప్పుకొని అలా హ్యాపీగా ఉండాలని ప్లాన్ చేసుకున్నారు.
తిరుగుతున్నారు, ఎక్కడైనా దొరికితే బాగుండు అని చెప్పేసి. ఇతని దగ్గరకు వచ్చి, బాబు ఇక్కడ ఈ హైవే రోడ్డు మీద ఒక 10 ఎకరాల స్థలం కావాలి, ఏమైనా ఉంటే నాకు ఈ నెంబర్ కాల్ చేయి, నేను నీకు ఇచ్చేది నీకు ఇస్తా అని చెప్పేసి ఆయనకు ఆశ చూపెట్టిపోయారు. ఈయన ఊళ్ళో వ్యవహారాలు తెలుసు కదా, ఎవరు అమ్ముకుంటారు, ఎవరు ఉన్నారు. అప్పుడు రియల్ ఎస్టేట్ ఎక్కడిది, రియల్ ఎస్టేట్ లేదు, రియల్ ఎస్టేట్ అనేది లేదు. అంటే రియల్ ఎస్టేట్ ఉన్నది కానీ ఈ డబ్బులు ఇస్తారని ఎవరికి తెలియదు. ఏంటంటే మాట ముచ్చట, మాట సాయం, ఏమన్నా డీల్ పూర్తయితే ఆ స్థలం అమ్మడం అయితే తినిపించడం తాగిపించడం జరిగేది ఆ కాలంలో. ఈ మధ్య కాలంలో ఏంటంటే పర్సంటేజ్ల వైజ్లు వెళ్ళిపోతున్నారు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆయనే ఆ స్థలాన్ని, అటు హైవే రూట్కున్నటువంటి స్థలాలను ఆ 10 ఎకరాలు అక్కడి నుండి స్టార్ట్ అయింది అతనికి. ఆ అమౌంట్ ఈయన ఈ డాక్టర్లు ఏం చేశారంటే ఈయనకు అమౌంట్ ఇచ్చారు. ఈ స్థలాన్ని కొనిచ్చినందుకు అమౌంట్ ఇచ్చారు. అతను ఆ వాళ్ళ తరపు నుండి కొంత అమౌంట్, వీళ్ళ తరపు నుండి కొంత అమౌంట్ వస్తే ఆ అమౌంట్ తీసుకుపోయి మళ్ళీ ఒకడ కొనుక్కున్నాడు స్థలం. ఇప్పుడు అది కోట్లలో ఉంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు ఆయన ఊహించలే. 1 లక్ష రూపాయలకు విలువ ఎప్పుడు ఎక్కువ అండి, అప్పుడు చాలా ఎక్కువ. ఇప్పుడు కోట్లలో ఉన్నాయి స్థలాలు. అంటే చాలా చాలా అద్భుతమైనటువంటి విజయం వరించింది ఆయన. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అధికారిగా ఎదిగాడు, అంటే వెంచర్లు చేస్తున్నాడు, కోటీశ్వరుడు, కోట్లు సంపాదించాడు. కానీ ఒకటి ఏంటంటే మెయిన్గా ఏంటంటే మనం ఎవరికైతే ఏదైతే మాట ఇస్తామో దానికి కట్టుబడి ఉండాలి. ఆయన వచ్చి రావడం అయింది కానీ మళ్ళీ అంటే మళ్ళీ నాకు ఈ విషయం చెప్పడం కూడా కాలే. మళ్ళీ ఆయనే ఎవరి దగ్గరకు వచ్చారు, ఎప్పుడు బాగుపడరు అని వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు. మీరు కరెక్షన్ ఇచ్చారు, అతని రియల్ ఎస్టేట్ సంస్థలో అతని పేరులో మార్పు ఉంది, ఈ అక్షరం కలిపారు మీరేనట్ట కదా. ఎవరైనా చూస్తారు కదా, ఒక పేరులో అక్షరం చేంజ్ చేస్తే ఇది ఎక్కడి నుండి పెట్టావు, ఎవరు పెట్టారు అని అడుగుతారు కదా. ఆయన చెప్తాడు. చెప్తే నా దగ్గరకు వచ్చారు. సార్ ఆయనకు తినడానికి లేదు సార్, ఆయన ఇట్లా ఉండే అట్లా ఉండే, ఈరోజు ఆయన సగం ఊరును కొనేటట్టు తయారయ్యండి సార్ అంటాడు, అన్నారు నాతోని. ఒకటి మనకేంటంటే ఈ జన్మలో కావచ్చు, నెక్స్ట్ జన్మలో నాకు ప్రాబ్లం ఏర్పడవచ్చు. ఎందుకంటే మాట అనేది ఇచ్చి తీరాలి, అయినా నేను తీసుకోకపోతున్నాను. ఎందుకంటే మనకు మన దగ్గరకు వచ్చి బాగుపడ్డారు, 10 మందికి సాయం, ఆయన ఒక ఉపాధి కల్పించాడు, హ్యాపీ, సంతోషమే. అందుకే ఏదైనా కూడా నేను చెప్పినట్టుగా మీరు చేయగలిగితే, ఇప్పుడు ఈ నక్షత్రాలు ఉన్నాయి కదా, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు. వీలైతే ఒక్కసారి ఈ నెల 20వ తారీఖున శని హోమం చేస్తున్నా. ఈ పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రం శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు. శని కుంభరాశిలోనే ఉన్నాడు.
శని కుంభరాశిలో ఉన్నాడు. 30 సంవత్సరాల తర్వాత ట్రావెల్ చేస్తూ కుంభరాశిలోకి వచ్చాడు, లాభస్థానంలోకి. అప్పుడు వచ్చినప్పుడు ఈ 2024 సంవత్సరం పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు కనుక ఈ శని హోమంలో పాల్గొంటే రాబోయే 30 సంవత్సరాలు వీళ్ళు జాక్పాట్ కొడతారు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రాలు కూడా జాక్పాట్ కొడతాయి. మొత్తం 9 నక్షత్రాలు 2024లో వీళ్ళు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇక ఆలస్యం అనేది చేయకండి. ఒక్కసారి వీలైతే మీ పేరు ఎన్ని అక్షరాలలో ఉంది, సంఖ్యాబలం ఏ విధంగా ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది, ఇవన్నీ ఒక్కసారి మనం సరి చూసుకొని పేరులో బలాన్ని కనుక మనం పెంచగలిగితే వాళ్ళ లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒకసారి వీలైతే మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిచయం చేస్తాను. అంటే సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.